రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు శ్రీమతి ఆనం అరుణమ్మ గారిని వేదిక రావాల్సింది కోరుతున్నాం. మరియు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ఐఏఎస్ గారిని
శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ మరియు గౌరవ శాసనసభ్యులకు, జిల్లా కలెక్టర్ గారికి, గూడూరు సబ్ కలెక్టర్ గారికి, జెడ్పీ సిఇఓ గారికి, జెడ్పీటీసీ సభ్యులకు, ఎంపీపీలకు, కార్పొరేషన్ చైర్మన్లకు, జిల్లా అధికారులకు, ఇతర ప్రజాప్రతినిధులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారం. జిల్లా ప్రజా పరిషత్ మాజీ అధ్యక్షులు డాక్టర్ సి బాలచెన్నయ్య గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. వెంకటాచలం మండలంలోని జోసఫ్పేట గ్రామంలో డాక్టర్గా వైద్య సేవలు అందించారు. డాక్టర్ సి బాలచెన్నయ్య గారు 1983-85 కాలంలో నెల్లూరు జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులుగా పనిచేశారు. వీరు 14/6/25న పరమపదించినారు. వీరి ఆత్మకు శాంతి చేకూరాలని వారి మృతికి సంతాప సూచకంగా ఈ సభ 2 నిమిషాల పాటు మౌనం వహిస్తుంది. యాజమాన్య సంస్థ జిల్లా విద్యుత్ శాఖలకు సంబంధించిన ప్రగతి నివేదికలను ఆధారంగా సమీక్ష సమావేశం జెడ్పీ సిఇఓ గారిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
అడ్జస్ట్ చేసుకోవడం జరిగింది. అది బిల్లు అప్లోడ్ చేసినప్పుడు మార్చ్ ఎండింగ్లో 56,000 ఇప్పటి వరకు అప్లోడ్ చేయడం జరిగింది సార్. ఆల్రెడీ జనరల్ ఫండ్ డబ్బులు కొంచెం క్లియరెన్స్ అనేది లేట్గా జరిగింది మార్చ్ ఎండింగ్లో. కొన్ని
గౌరవ వేతనం సార్, అది శాలరీ జీతం కాదు. అంతేగాని ఈ మీరు ఇచ్చే 6,000 రూపాయలు నెలకి.
ఇంకెవరికి సమాధానం చెప్పాలి?
సిఆర్ఎస్పి గారు జిల్లా ప్రజా పరిషత్ ఇచ్చిన 16 లక్షల రూపాయలు అంచనాల ప్రకారం.
ప్రెస్ వాళ్ళకి విజ్ఞప్తి అండి, ఫోటోలు తీసుకున్నాక మీరు.
అయిపోతాయి. 11 పనులు not started ఉన్నాయి సార్. ఇప్పటి వరకు 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని పనులు కంప్లీట్ చేశాం సార్.
శాంక్షన్ అయ్యి ఒకటి 5 lakhs మాత్రం టెండర్ ఫైనల్ అయింది, గ్రౌండ్ చేస్తున్నారు.
ఏదైతే ఎమర్జెన్సీ వర్క్లు ఉన్నాయో వాటికన్నా మీరు చాలా దిక్కుల నాడు నేడు అమౌంట్ మిగిలిపోయినాయి. మిగిలి కాని ప్రాంతాల్లో అమౌంట్ ఆడ బ్యాంకుల్లో పెట్టేదానికంటే వీటికి కేటాయించైనా కంప్లీట్ చేసి ఉంటే బాగుండేది. ఒక్కసారి దాన్ని విజిట్ చేసి ఆ స్కూల్ పరిస్థితిని ఒక్కసారి మీరు అధ్యయనం చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇంకపోతే మూడోది, గౌరవ చైర్మన్ గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు. ఇది కావలి జడ్పీ హై స్కూల్కి సంబంధించినటువంటి సమాచారం. కావలి జడ్పీ హై స్కూల్కి 9 ఎకరాల ప్రభుత్వ భూమిని ఎప్పుడో 1932 ప్రాంతంలో ఆట స్థలానికి కేటాయించడం జరిగింది.
ఒక బిడ్డకిస్తే తల్లికి వందనం, ఆరుగురు బిడ్డలున్నా కూడా మనం ఇచ్చిన సందర్భం ఉదయగిరిలోనే మన ముస్లిం కుటుంబాలలో వారి సామాజిక వర్గంలో ఆరుగురు పిల్లలు ఉన్న చోట కూడా ఆరుగురికి తల్లికి వందనం పాడడం జరిగింది. దాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎంతో పెద్ద బడ్జెట్ ఇది. ప్రతిష్టాత్మకంగా లోకేష్ బాబు గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ, మన మంత్రివర్యులు ఇక్కడ కూర్చొని నారా రామారెడ్డి గారిని అందరికీ ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా thank you.
ప్రతి బిడ్డకి ఈరోజు 15,000 రూపాయలు మన నారా లోకేష్ బాబు గారు అందిస్తున్నారు. ఈరోజు తల్లులందరూ కూడా మేము డోర్ టు డోర్ వెళ్తుంటే చాలా సంతోషంగా ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే తల్లికి భారం పడకుండా ప్రతి బిడ్డను కూడా ఈరోజు లోకేష్ బాబు గారు చదివించే అవకాశాన్ని ఇచ్చినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మాకు గూడూరు నియోజకవర్గానికి సంబంధించి నేను ఈ మధ్య మన విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు చాలా ప్రతిష్టాత్మకంగా మనకు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అని చెప్పేసి మొత్తం మన స్టేట్ వైడ్ చాలా గొప్పగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా నేను 2 స్కూల్స్ అటెండ్ అయ్యాను సార్. చిల్లకూరు మండలంకి సంబంధించి చిల్లకూరు జిల్లా పరిషత్ హై స్కూల్ ఒకటి, రెండోది పాచర్ల వారిపాలెం సేమ్ చిల్లకూరు మండలంలోనే. అయితే సార్, ఇప్పుడు దాకా మనం మంత్రి గారికి అంతా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి అన్నిటి గురించి చెప్తున్నా సార్. ఆ స్కూల్లో మధ్యాహ్నం లంచ్ చేస్తామని చెప్పేసి ఆగాను సార్. అయితే ప్రిన్సిపాల్ నాకు నేను అడిగాను, ఏమైనా సమస్యలు ఉన్నాయా స్కూల్కి సంబంధించి అని చెప్పి అడిగితే చాలా ఘోరమైన విషయాలు సార్. అంటే మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెద్ద పెద్ద విషయాలు చెప్తున్నాం కానీ ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్పేసి అక్కడ ఆ రోజంతా ఉంటే కానీ నాకు తెలియలేదు. వాళ్ళు డైలీ 11 వాటర్ క్యాన్స్ తెచ్చుకుంటారు సార్. 11 వాటర్ క్యాన్స్ తెచ్చుకొని ఆ వాటర్ క్యాన్స్ యూజ్ చేసుకుంటారంట. సో అడిగితే మరి గతంలో చేసిన నాడు నేడు ఏం చేసామో తెలీదు, ఇప్పుడు మళ్ళీ మనబడి మన భవిష్యత్తు కింద ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పేసి మీరు లెక్కలు ఇస్తున్నారు తప్పిస్తే రియాలిటీలో స్కూల్స్కి వెళ్ళి చూస్తే చాలా స్కూల్స్లో ఈ సమస్యలు ఉన్నాయి. సో ఇప్పుడు తాగేదానికి వాటర్ లేక ఎవ్రీడే 11 క్యాన్స్ పార్చలరపాలెం చిల్లకూరు మండలంలో, మన స్టేట్లోకే చాలా పెద్ద మండలం, చాలా రిచెస్ట్ మండలం చిల్లకూరు మండలం అంటే అలాంటి ప్లేస్లో ఇలాంటి సమస్యలు ఉన్నాయి. తర్వాత బాయ్స్కి వాష్రూమ్స్ లేవు, కంప్లీట్గా జీరో. సో ఇలాగా మనం డైరెక్ట్గా స్కూల్స్కి వెళ్ళినప్పుడు, నేను ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు మా చిల్లకూరు జెడ్పీటీసీ మన్నం శ్రీనివాసులు గారు గారిని తీసుకెళ్ళడం జరిగింది. సో ఆయన కానీ వచ్చి నాతో పాటు ఆ స్కూల్ విజిట్ చేశారు సార్. సో నేను ఏం చెప్పానంటే మా జెడ్పీటీసీ గారికి కానీ ప్రతి నెల ఒక 3-4 స్కూళ్ళు మీ మండలంలో ఉన్న స్కూల్స్ అటెండ్ అయితే మనకు రియాలిటీ తెలుస్తుంది. ఈ తాగునీటి సమస్య పిల్లలకి మనం ఏం చెప్తాం, 100% ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటున్నాం, ఆడికి వెళ్ళి రియాలిటీలో పోయి చూస్తే చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. కాబట్టి నేను వెంటనే మా సబ్ కలెక్టర్ గారి దృష్టికి కానీ తీసుకెళ్ళడం జరిగింది. ఆ రోజే సబ్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం కానీ ఇవ్వడం జరిగింది దీని మీద. కాబట్టి దయించి ఒకసారి మనం కాగితాల్లో లెక్కలు కాకుండా రియాలిటీలో పోయి చూస్తే స్కూల్స్ ఇన్స్పెక్ట్ చేసినప్పుడు మనకు ఇవన్నీ వస్తాయి సార్. కాబట్టి దీని గురించి మా DO గారికి కానీ చెప్పడం జరిగింది. సో ఈరోజు వచ్చింటే బాగుండు, రేపు ముఖ్యమంత్రి గారి కార్యక్రమాల్లో రాలేకపోయారు. కాబట్టి సబ్ కలెక్టర్ గారు వచ్చినారు కాబట్టి ఇలాగే మనకున్న ప్రతి మండలంలో కూడా గౌరవ జెడ్పీటీసీలు, ఎంపీపీలు వాళ్ళు కూడా ఈ స్కూల్స్ని విజిట్ చేసి ప్రతి నెల ఒక 2-3 స్కూల్స్ అయినా విజిట్ చేస్తే మనకు రియాలిటీ అనేది తెలుస్తుంది, సమస్యలు పరిష్కరించుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది సార్.
సార్, తమరు చెప్పిన విషయాలు తిరుపతి DO గారికి, తిరుపతి ఏపీసీ గారికి తెలియపరుస్తాం సార్.
మరి ఈఓ గారి మీద చర్యలు తీసుకోము.
ఎమ్మెల్యే గారు తల్లికి వందనం దాని మీద వాటిని మేము ఆమోదించడం జరుగుతుంది. దాన్ని మేము ప్రతిపాదిస్తాము. Thank you.
చేసి వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, జెడ్పీటీసీలకి, అందరికీ, అధికారులకి అందరికీ భోజనం సదుపాయం చేస్తుంది. అందరూ భోజనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
అయిపోతాయి. 11 పనులు not started ఉన్నాయి సార్. ఇప్పటి వరకు 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు.
జిల్లా పరిషత్ నెల్లూరు సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సర్వసభ్య సమావేశానికి శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, మంత్రిగా నేను, ప్రభుత్వ అధికారుల తరఫున జిల్లా కలెక్టర్ గారు, జిల్లా పరిషత్ సిఇఓ గారు, అలాగే చైర్పర్సన్, జెడ్పీటీసీ సభ్యులు, మండల పరిషత్ అధ్యక్షులు అందరూ హాజరు కావడం జరిగింది. సర్వసభ్య సమావేశం సజావుగా సాగింది. దీనిలో అనేక అంశాలు ప్రస్తావనకు వచ్చాయి. కొంత రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాలు, రాష్ట్ర ప్రభుత్వం నేడు చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి ముఖ్యంగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకి తెలియచెప్పాలనే ఒక ప్రయత్నం చేసి ఆ వివరాలను చెప్పడం జరిగింది. దీనిలో ముఖ్యంగా గత ప్రభుత్వంలో స్థానిక సంస్థలకి రావాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం నిధులను దారి మళ్లించి విద్యుత్ అవసరాలకి, రాష్ట్ర అవసరాలకి ఆనాడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం వాడుకుంటే, ఇవాళ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు వచ్చాక స్థానిక సంస్థలకి రావాల్సినటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదొచ్చినా అది వాళ్ళకే బదలాయించాలి అని ఒక నిర్ణయం తీసుకొని ఆ యొక్క మొత్తాలని బదలాయించడం జరుగుతుంది. గతంలో వాళ్ళు చేసినటువంటి దానిలో వాళ్ళు మార్పు చేసి నిధులు దారి మళ్లించినా కూడా ఆ నిధులను కూడా కొంతమేర తిరిగి మళ్ళీ గ్రామ పంచాయతీలకు ఇచ్చి గ్రామ పంచాయతీల యొక్క వ్యవస్థల్ని కాపాడడానికి నేటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నిర్ణయం తీసుకుని చేయడం జరిగింది. వీటన్నిటితో పాటు జలజీవన్ మిషన్ దాదాపుగా కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఇచ్చి 3 సంవత్సరాల్లో ఇంటింటికి కొళాయి ఇవ్వమని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశిస్తే, గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం కనీసం 10 ఇండ్లకు కూడా ఇంటింటికి కొళాయి ఇచ్చిన పాపాన్ని పోలేదు. కేంద్రం ఇచ్చినటువంటి డబ్బు కూడా వాడుకున్నటువంటి దాఖలాలు లేవు. గ్రామీణ వ్యవస్థ మీద అశ్రద్ధ, గ్రామీణ ప్రాంత ప్రజల పట్ల నిర్లక్ష్యం, త్రాగునీరు ఇవ్వలేనటువంటి దుస్థితి. ఇవాళ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ స్కీమ్ రద్దయిపోతుంది, దీని సమయం అయిపోతుందని చెప్పి తెలిసి వెంటనే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వెళ్ళి, ఇది ఇంకొక 2 సంవత్సరాలు పొడిగించండి, లేకుంటే మా రాష్ట్రంలో దాహార్తి తీరదు అని అడిగితే కేంద్ర ప్రభుత్వం మంచి ఆలోచనతో ఈ యొక్క జలజీవన్ మిషన్ యొక్క కాల పరిమితిని పెంచి మరొక 2 సంవత్సరాలు ఈ నిధులు వాడుకోండి, ఈ నిధులతో ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి మంచినీరు, బోరు నీరు కాదు, సర్ఫేస్ వాటర్ అంటే ఎక్కడైనా రిజర్వాయర్, పెద్ద పెద్ద డ్యాముల కాడ ఉన్నటువంటి నీటిని తరలించి ఆ నీటిని శుద్ధి చేసి ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇస్తే ఇవాళ జలజీవన్ మిషన్ ఒక్కొక్క నియోజకవర్గానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అమలు చేస్తుంది. దీని పట్ల కూడా నిర్లక్ష్యం, త్రాగునీటి పట్ల కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు లేకుంటే జలజీవన్ మిషన్ నిధులు ఈ రాష్ట్రానికి వచ్చేవి కావు. అదేవిధంగా ఈరోజు తల్లికి వందనమని ప్రారంభిస్తే ఎగతాళి చేశారు. మేము ఒక బిడ్డకే ఇవ్వలేకున్నాం, మీరు అందరి బిడ్డలకి ఎలా ఇస్తారన్నారు. ఇవాళ ఇచ్చి చూపించినటువంటి ప్రభుత్వం ఇవాళ మా ప్రభుత్వం. మా మంత్రి నారా లోకేష్ గారు ప్రతి బిడ్డ చదువుకునే బిడ్డ వాళ్ళందరికీ తల్లికి వందనం పేరుతో ఒకే రోజు 10,000 కోట్ల రూపాయలని బదలాయించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈ ప్రభుత్వం. కాబట్టి చెప్పిన మాట నెరవేర్చుకుంటూ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు గత ప్రభుత్వం వాయిదాల పద్ధతిలో ఇస్తే ఇవాళ మా ప్రభుత్వం ఒకేసారి పెంచినటువంటి బకాయిలతోటి కలిపి తొలి మాసం నుంచి 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు వాళ్ళ అర్హతకు తగ్గ పెన్షన్లని పంపిణీ చేసి వాళ్ళ దాదాపు 96 లక్షల మందికి ఈ పెన్షన్లను పంపిణీ చేస్తుంది.
వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. ఇప్పటికే దాదాపుగా 27,000 కోట్లు నుంచి 30,000 కోట్ల రూపాయలు సంక్షేమానికి ఖర్చు చేస్తున్న ప్రభుత్వం ఇవాళ ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరిగే ఈ ప్రభుత్వం. అలాగే రేపు రైతు భరోసా, అన్నదాత సుఖీభవ మేము చెప్పిన సూపర్ 6లో ప్రధానమైనటువంటి అంశాలు, దాన్ని కూడా ఈరోజు అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం 3 విడతలకు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా జమ చేసి 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇవ్వడానికి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చిన ప్రభుత్వం ఈరోజు. మరీ ముఖ్యంగా ఇవాళ అన్నదాత సుఖీభవ అని చేస్తూ 3 గ్యాస్ సిలిండర్లను ఇస్తామని చెప్పాం. ఇవాళ సుపరిపాలన తొలి అడుగులో ప్రతి ఇంటి తలుపు దగ్గర అడుగుతున్నాం. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఈ వర్గం ఆ వర్గం అని కాదు, అందరినీ అడుగుతున్నాం, ప్రతి ఇంటికి వెళ్తున్నాం. దీపం కనెక్షన్లు మీకు వచ్చినాయి అంటే దీపం 2లో సిలిండర్లు తెచ్చుకున్నాం, మాకు 890 రూపాయలు మాకు జమ అయింది. సిలిండర్కు తీసుకున్న వెంటనే ఆ డబ్బు మా అకౌంట్కి జమ అవుతుందని చెప్పి మహిళలు ముందుకు వచ్చి చెప్తూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతున్నటువంటి వాస్తవాలు. రైతాంగం సంతోషంగా ఉంది. ఈ విధంగా ఒక్కొక్క పథకం అమలు చేస్తూ ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని నిలబెట్టుకుంటున్నాం. రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా ఆర్టీసీ బస్సులో పోయిన మహిళకి ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ఇవ్వమని చెప్పి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. గైడ్ లైన్స్ వస్తున్నారు. ఇప్పటికే బస్సులు కూడా రెడీ చేసుకున్నారు మన ఆర్టీసీ అధికారులు. ఇవాళ ప్రతి మాట నెరవేర్చుకుంటూ గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి ఉపాధి హామీ, సిమెంట్ రోడ్లు, డ్రైన్లు ఇలాంటి వాటికి గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బు కూడా, పేదవాళ్ళకి ఇచ్చేటువంటి ఉపాధి హామీ డబ్బు కూడా దారి మళ్ళిస్తే ఇవాళ వాటన్నిటినీ సరిచేసి మళ్ళీ ఆ పేదవాళ్ళకి ఆ డబ్బు చేరే విధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు సరిచేయడానికి ఇవాళ పెట్టడం జరిగింది. ఇవాళ గత ప్రభుత్వం మా మీద మాకు ఇచ్చిన వరం ఏంటంటే 10.5 లక్షల కోట్ల రూపాయల అప్పు. ఈ అప్పు భారం మోస్తూనే ఈ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇస్తున్నాం, తల్లికి వందనం ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, అలాగే సూపర్ 6లో భాగం రైతాంగానికి 20,000 ఇస్తున్నాం. ఇలాంటివన్నీ ఇస్తూ చట్టాలను మార్చి రైతులకు ఉన్నటువంటి భూ హక్కు, వాళ్ళ అర్హతకు తగ్గటువంటి వాళ్ళ కుటుంబాల హక్కులను కూడా కాలరాసే పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంటే ఇవాళ దాన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశాం. రద్దు చేసి ఎవరి భూములు వాళ్ళయే, ఎవరి ఆస్తికి వాళ్లే హక్కుదారులు, ఎవరి వారసత్వంలో వస్తే ఆ వారసత్వం కుటుంబాలకి ఆ హక్కు ఉండే విధంగా ఇవాళ మేము తిరిగి వాళ్ళని నిలబెట్టగలిగాం. ఇది ఈ ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమం. సూపర్ 6లో భాగం. ఉద్యోగ అవకాశాలు లేవు అని చెప్పి అల్లాడుతున్నటువంటి వాళ్ళకి ఇవాళ దాదాపుగా వేల మంది ఉపాధ్యాయులకి ఇవాళ మెగా డిఎస్సి పెట్టాం. పరీక్షలు పూర్తి చేశాం, ఇంటర్వ్యూలు పూర్తయినాయి. రేపు నెలలో వాళ్ళకి అందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తున్నాం. కొత్త స్కూళ్ళల్లో వాళ్ళని చేరి ఉపాధ్యాయులుగా మనుగడ సాగించమంటున్నాం. ఇన్ని విధాల ప్రయత్నం చేస్తూ ఈ ప్రభుత్వం మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద వర్గాలకు, ముఖ్యంగా జిల్లా పరిషత్ కాబట్టి గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, తర్వాత జిల్లా పరిషత్, ఇది మూడంచెల విధానం. ఈ మూడంచెల విధానంలో ఈరోజు ఈ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో అందరికీ వివరించి చెప్పడం జరిగింది. ప్రభుత్వం గత సంవత్సరం రోజులుగా తీసుకున్న నిర్ణయాలని, అమలు చేసిన పథకాలని, అమలు చేసినటువంటి విధానాలని ఇవన్నీ కూడా వాళ్ళకి అందరికీ చెప్పడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి స్థానిక సంస్థల నాయకుల్ని, ప్రతినిధుల్ని ఈ ప్రభుత్వంతో కలిసి రండి, మరింత ఎక్కువగా అభివృద్ధిలో పాల్గొనండి, మీరు కూడా సహకరించండి అని చెప్పి వారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏది ఏమైనా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూటమి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు, అలాగే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి ఈ త్రిముఖ వ్యూహంలో ఉన్నటువంటి ఆలోచన విధానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి, వారందరికీ కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమంలో ముందుకు నడపడానికి అనేక కార్యక్రమాలు తీసుకొని ఇవాళ పరిశ్రమల్ని మళ్ళీ తిరిగి తీసుకొస్తున్నాం. పారిపోయే పరిశ్రమలు గతంలో వచ్చినవి కూడా లేలిపోయారు. ఇవాళ తిరిగి సాఫ్ట్వేర్ కంపెనీల దగ్గర నుంచి, పరిశ్రమల దగ్గర నుంచి, పోర్ట్లు, విమానాశ్రయాలు ఇవన్నీ ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయడానికి అహర్నిశలు కష్టపడుతున్నది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారి అధ్యక్షతన నాయకత్వంలో అని చెప్పి తెలియజేస్తూ, ఈ స్థానిక సంస్థల యొక్క ప్రజాప్రతినిధుల యొక్క గౌరవాలను పెంచే విధంగా అన్ని చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గ్రామీణ వ్యవస్థ, త్రాగునీటి వ్యవస్థ, ఉపాధి హామీ వ్యవస్థ మరింత బలోపేతం చేస్తాం. హెచ్ఆర్డి మంత్రి శ్రీ నారా లోకేష్ గారి నాయకత్వంలో విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సభలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కూడా అదే చెప్పడం జరిగింది. వారందరి సహకారాన్ని కూడా కోరడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.